Princes Sheikha Maitha. Sheikha Maitha Dubai రాజు కూతురు. పూర్తి అరబ్ ఎమిరేట్స్ నుండి మొదటిసారిగా ఒలింపిక్లోకి పార్టిసిపేట్ చేసిన మొదటి మహిళ షిఖా మైథా. షిఖా మైథా మార్షల్ ఆర్ట్స్లోని కరాటే, టైకోండోలో ఆరితేరిన వీర వనిత. షిఖా మైథా 3 సార్లు గోల్డ్ మెడల్ని, ఒకసారి సిల్వర్ మెడల్ని కొట్టింది. షిఖా మైథా మార్షల్ ఆర్ట్స్లోనే కాదు, పోలో గేమ్లో కూడా సక్సెస్ని సాధించింది.
Goes Sheikha Maitha being hunted down by Ambrosio. Sheikha Maitha lets the horse run. Ambrosio chasing. Sheikha Maitha gets the drive. Can't she go all the way? Sheikha Maitha goes to go. Ambrosio's there. It's gone out to the left-hand side and wide. What an effort from Sheikha Maitha. And I think we have the first safety of the game put over the
తన దేశం తరపున పోలో గేమ్ టీంలో పార్టిసిపేట్ చేసింది. Dubai రాజుకి తన యొక్క అల్జీరియన్ వైఫ్కి నలుగురు సంతానం కలిగారు. అందులో ఒక అమ్మాయి షిఖా మైథా. Uae కి మొదటిసారిగా గోల్డ్ మెడల్ను తీసుకొచ్చిన అమ్మాయి షిఖా మైథా.